Hi hello welcome to jwalaamaleni Trendy shopy. This is Mandula. Jwalaamaleni subscriber అందరికీ పేరు పేరు ధన్యవాదాలండి. ఇవాళ వచ్చేసి వితౌట్ బ్లౌజు జా డైలీ వేర్ శారీస్, georgette, chiffon, Poonam all varieties ఉంటాయి, మిక్స్డ్ వెరైటీస్. ఎనీ త్రీ తీసుకుంటే ఫైవ్ హండ్రెడ్, ఫైవ్ హండ్రెడ్కి త్రీ శారీస్. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ పెట్టండి ఎలా ఉన్నాయి శారీస్, క్వాలిటీస్ ఎలా ఉన్నాయని చెప్పేసి. లైక్ చేసి కామెంట్లో మీ నేమ్ యాడ్ చేసినట్టయితే నేను లక్కీ డ్రా బాక్స్లో మీ నేమ్ యాడ్ చేస్తాము. నెక్స్ట్ వచ్చే పౌర్ణమికి మనము లక్కీ డ్రా తీస్తాము. ఎవ్రీ మంత్ త్రీ మెంబర్స్కి thousand seven fifty five hundred worth గిఫ్ట్లు ఇస్తున్నాము ఎవ్రీ మంత్. సో లైక్ చేసి తప్పకుండా మీ నేమ్ యాడ్ చేయండి ఎవ్రీ వీడియోకి. ఎనీ ఫైవ్ హండ్రెడ్ పర్చేజ్ చేసినా కూడా మీ నేమ్ యాడ్ అవుతుంది. ఇవే కాదు, మన షాప్లో ఏం తీసుకున్నా కూడా ఫైవ్ హండ్రెడ్ తీసుకున్నట్లయితే లక్కీ డ్రా బాక్స్లో మీ నేమ్ యాడ్ అవుతుంది. ఆన్లైన్ అయినా ఆఫ్లైన్ అయినా ఏదైనా పర్వాలేదు. ఇవి వచ్చేసి డైలీ డైలీ వేర్కి బాగా యూజ్ అవుతాయి. ఎనీ త్రీ తీసుకుంటే ఫైవ్ హండ్రెడ్కి వస్తున్నాయి without blouse. Light weight sarees, quality చాలా బాగుంటాయి. వన్ బై వన్ చూపిస్తూ ఉన్నాము చూడండి. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి నా నెంబర్ సెండ్ చేయండి, నేను అవైలబిలిటీ చెక్ చేసి చెప్తాను. ఇవైతే మనం షాపు స్టార్టింగ్ చేసినప్పటి నుంచి రీస్టాక్ చేస్తూనే ఉంటాము. అయిపోతుంటే మళ్ళీ రీస్టాక్ చేస్తూ ఉంటాము. ఫైవ్ హండ్రెడ్ త్రీ శారీస్ కాబట్టి కస్టమర్స్ కూడా ఇంట్రెస్ట్గా తీసుకుంటారు. డైలీ యూజ్కి బాగా యూజ్ అవుతాయని చెప్పేసి. చిలక పచ్చ పళ్ళు వితౌట్ బ్లౌజు పళ్ళు శారీ చూపిస్తున్నాము. చూసి నచ్చింది మీరు స్క్రీన్ షాట్ తీసుకొని ఎనీ త్రీ స్క్రీన్ షాట్ తీసి నా నెంబర్ సెండ్ చేయండి, నేను అవైలబిలిటీ చెక్ చేసి చెప్తాను. వచ్చి off white and sapota colour and floral design అయితే వచ్చింది. నెక్స్ట్ వచ్చి blue and pink combination, border వచ్చి పింక్ వచ్చింది. శారీ బాక్స్ బాక్స్గా వచ్చింది, బాక్స్లో ఫ్లవర్ డిజైన్ వచ్చింది. కొన్ని క్రేప్ శారీస్ కూడా ఉంటాయండి. మీరు చూ క్లియర్గా చూసుకో, వీడియో చెక్ చేసుకొని నిదానంగా స్క్రీ ఏ శారీ నచ్చిందో దాని స్క్రీన్ షాట్ తీసి నా నెంబర్ పెట్టండి, నేను అవైలబిలిటీ చెక్ చేసి చెప్తాను. Light purple colour shade, classy colours ఉంటాయి, డార్క్ కలర్స్ ఉంటాయి, లైట్ కలర్స్ మూడు ఉంటాయి. Colour combinations light and dark, self designs అన్నీ మిక్స్డ్ ఉంటాయి. Navy blue and off white, dark blue. Next one వచ్చి purple colour and light sky blue border, yellow flowers వచ్చాయి. ఎల్లో అండ్ బ్లూ ఫ్లవర్స్ ఉన్నాయి, బ్లూ కలర్.
ఇది వచ్చేసి రౌండ్స్ వచ్చింది. చాలా సాఫ్ట్గా లైట్ వెయిట్గా ఉంటాయి శారీస్ మాత్రం. ఫాస్ట్గా బుక్ చేసుకోండి, ఇవి ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతూ ఉంటాయి. మళ్ళీ రీస్టాక్ చేస్తూ ఉంటాము. మీరు చూసి నచ్చినట్టు నచ్చినట్టు నచ్చితే డైలీ యూస్కి యూస్ చేసుకోండి. ఇవి పిల్లలకు కూడా లాంగ్ ఫ్రాక్స్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇద్దరు పిల్లలకైతే రెండు టాప్స్, రెండు రెండు ఫ్రాక్స్ కుట్టుకోవచ్చు. పెద్దవాళ్ళైతే ఒక లాంగ్ ఫ్రాక్ కుట్టుకోవచ్చు. సింపుల్గా లైట్ వెయిట్ బాగుంటాయి. సన్న బుట్టీస్తో వచ్చింది శారీ, చాలా క్లాస్గా ఉంది కదా. ఇది వచ్చేసి off white and orange colour combination. అక్కడక్కడ లైట్గా ఎల్లో ఉంది, మెంతి కలర్. నెక్స్ట్ వన్ వచ్చేసి navy blue and pink big border తోటి వచ్చింది.